శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వైవస్వత ఉత్పత్తి. బృహస్పతి ఇట్లు చెప్పెను. ఇట్లు చెప్పబడి ఋషులు పరమానందం పొందిరి. అంత అధిక శుశ్రూషాభావంతో తదనంతర వృత్తాంతం మరలా ఋషులు ఇట్లు అడిగిరి. అమిత తేజస్సులైన రాజుల యొక్క వంశముల యొక్క స్థితిని ప్రభావమును వంశక్రమాన్ని అనుసరించి అడుగునట్టు మాకు చెప్పుము అనిరి. ఈ విధంగా వారిచే ప్రశ్నించబడి వాక్యకోవిదుడు ఆఖ్యాన కుశలుడు అగు రోమహర్షణుడు తదనంతర కథాశ్రవణ కుతూహలుడైన ఋషులకు ఇట్లు చెప్పెను. పూర్వం ఋషి అయిన వ్యాసుడు అడిగిన నాకు చెప్పిన విధమున అమిత తేజస్సులైన రాజుల యొక్క వంశముల యొక్క స్థితిని ప్రభావాన్ని క్రమంగా చెప్పెదను. నా వలన మీరు ఎరుగుడు. వర్ణుని భార్య స్తుతత. ఆమె సౌందర్యవతి, సురసుందరి. ఆమెకు పుత్రులు ఇరువురు. వారు కలివైద్యుడు, కలిపుత్రులు, మహావీర్యులు, జయుడు, విజయుడు అనువారు. వైద్యుని పుత్రులు మహాబలులు, జయుడు, ఘృణి, ముని అనువారు. వారు ఉభయులు మహాబలులు. వారు పెండ్లికై ఇచ్చిన కన్యలను చంపి తినడి వారు లేదా తాము ప్రేమించి వచ్చిన వారిని భక్షించేవారు. వారు తర్వాత ఒండర్లను భక్షించిరి. వారు ఒండర్లను చంపిన తర్వాత వినాశనం పొందిరి. కలి సుర యొక్క కొడుకు, అతని పుత్రుడు మదుడు. ఈ కలి వేరొకడు. కలి యొక్క పెద్ద భార్య హింస. ఆమె నికృత స్మృతి, క్రూరురాలు, అవిశ్వాసపరురాలుగా ప్రసిద్ధ. ఆమెకు కలి వల్ల నలుగురు పుత్రులు పుట్టిరి. వీరు పురుషాదులు, మనుషులను తినువారు. వారు నాకుడు, విఘ్నుడు, భద్రముడు, విధముడు. శిరస్సు లేనివాడు విఘ్నుడు, నాకుడు శరీరమే లేనివాడు, భద్రమునకు ఒకే చేయి, ఇక విధముడు ఒకే ఒక కాలు కలవాడు. తామసి అయిన పూతన భద్రముని భార్య, ఇక రేవతి విధముని భార్య. వారిరువురికి వేలాది పుత్రులు. నాకుని భార్య శకుని, విఘ్నుని పత్ని అయోముఖి. వారి కుమారులు రాక్షసులు. వారు మహావీర్యులు, ఉభయ సంధ్యలయందు సంచరింతురు. రేవతి పూతన పుత్రులు నైరుతులు. ఆ రాక్షసులందరూ దుష్టగ్రహములు. వీరందరూ రాక్షస స్వభావులు, ప్రత్యేకంగా బాలుల గ్రహములు. వీరందరి అధిపతి స్కందుడు. అతడు బ్రహ్మ సమ్మతించిన ప్రభువు. బృహస్పతి యొక్క భగిని వరస్త్రీ. ఆమె బ్రహ్మచారిణి. ఆమె యోగ శక్తి సిద్ధ. ఆమె సర్వప్రపంచమందు ఎట్టి సంసక్తత లేక సంచరించును. ఆమె వసువుల్లో ఎనిమిదవ వాడైన ప్రభాసునికి భార్య అయ్యను. దేవతైన విశ్వకర్మ ఆమెకు జన్మించెను. అతడే శిల్పులకు ప్రజాపతి. అతడు విరాట్ విరాట్ రూపములు కల్పించెను. ఉదార ధీమంతుడైన త్వష్ట ధర్మపౌత్రుడు తన యోగ సిద్ధి వలన దేవతలకు సహస్ర సంఖ్యను మించి శిల్పకర్త అయ్యను. అతడే సర్వదేవతలకు విమానాలు నిర్మించి ఇచ్చెను. మహాశిల్పి అయిన ఈతని శిల్పములపై మానవులు జీవింతురు. మానవులు అతని శిల్ప విద్యను అనుకరించి శిల్ప విద్యా జీవికలగుదురు. ప్రహ్లాదుని కుమార్తె అయిన విరోచన ప్రఖ్యాతి వహించింది. ఆమె త్వష్ట యొక్క పత్ని. ఆమె విరోచనుని భగిని, త్రిశిరుని తల్లి. త్రిశిరుడు ధీమంతుడైన విశ్వరూపుడు. అతడే దేవతలకు ఆచార్యుడు. మయుడు విశ్వకర్మ యొక్క సుతుడు. అతడే స్వయంగా విశ్వకర్మ. అతని చిన్న చెల్లెలు సురేను. ఆమె ప్రఖ్యాతురాలు.
సవిత యొక్క భార్య అయిన త్వష్ట యొక్క కూతురు సంజ్ఞగా విశ్రుత. ఆమె వివస్వంతుని వలన మహాభాగుడైన మనువుని కనెను. అతడే జ్యేష్ఠుడు. తర్వాత యమ యమునలు అను జంట పిల్లలను కనెను. ఆమె బడబారూపం పొంది కురుదేశానికి వెళ్ళెను. మహాభాగైన ఆమె అశ్వినులను కనెను. వారు అశ్వరూపం వహించిన సూర్యుని యొక్క బిడ్డలు. ఆమె తన నాసికాద్వయం నుండి అంతరిక్షంన వారిని కనెను. వారు నాసత్యుడు, దస్యుడు, మార్తాండుని కుమారుద్వయం. ఋషులిట్లడిగిరి, బుధులు వివస్వంతుని ఏల మార్తాండు అని పిలిచిరి? ఆ పుణ్యవతి ఏల వారిని నాసికాపుటముల నుండి స్రవించెను? దాన్ని తెలుసుకొన కోరుచున్నాము, మాకు అది సంపూర్ణంగా వివరించము. సూతుడిట్లు చెప్పెను. పుట్టిన చాలా కాలం వరకు ఆమె అండం భిన్నము కాక అట్లే ఉండెను. త్వష్ట ఆ అండమును భిన్నమొనర్చెను. గర్భవధ వల్ల భ్రాంతుడై కశ్యపుడు అచ్చటి నుండి వెడలిపోయెను. అండం రెండుగా కాగా త్వష్ట దాన్ని చూసి ఇట్లనెను, ఈ అండం న్యూనమైనది కారాదు. ఓ అనఘ, నీవే స్వయంగా మార్తాండు అగుము. అతడు అండంలో ఉన్నను అతడు మృతుడు కాడు అని తండ్రి స్నేహంతో పలికెను. అతని ఆ పలుకులు విని ఆ నామం తదర్థానికి సమన్వితంగా ఉన్నది అని ఇర ఆ అండము ద్విధాకృతమైనప్పుడు ఇట్లు సూతుడు చెప్పబడెను. ఇట్లు అతడు చెప్పబడెను, మార్తాండుడవగా ఉండము. అందుచే పురాణజ్ఞులచే మార్తాండ అని భావించబడెను. ఇక వివస్వంతుడైన మార్తాండుని సంతానం చెబుతాను. సవితిని యొక్క భార్య అయిన సంజ్ఞ ముగ్గురిని కనెను. వారు మనువు, యమి, యముడు. ఛాయ తపతిని, శనైశ్వరుని కనెను. అందుకే వారు మార్తాండుని కుమారులుగా విదితులు. వివస్వంతుడు మహాయశస్వి. కశ్యపునికి దాక్షాయనికి కలిగెను. వివస్వంతునికి సంజ్ఞ భార్య అయ్యెను. ఆ మార్తాండుని భార్య నిజంగా అండంలో అతడు మృతుడు కాడు. కానీ కశ్యపుడు ప్రేమతో పలికెను. కానీ అమృతుడని తెలిసి కాడు. అందుకే సూర్యుడు మార్తాండుడయ్యను. వివస్వంతుని యొక్క తేజస్సు నిత్యం అభ్యధికం. దానితోడనే కశ్యపాత్మజుడనే సూర్యుడు మూడు లోకాలను తపింపచేయును. సంజ్ఞ వల్ల రవికి ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కుమారులు. వారు మహావీర్యులు. ఒక కన్యక, ఆమె తెలిసినది. వైవస్వతుని కుమారుల్లో మనువు జ్యేష్ఠుడు. తర్వాత యముడు పుట్టెను. అతడు శ్రాద్ధదేవుడు. మనువు ప్రజాపతి. తర్వాత యమ, యమి ఇరువురు కవలలుగా పుట్టిరి. వివస్వంతుని యొక్క భరింపరాని తేజస్సును రూపమును చూసి సంజ్ఞ సహించలేకపోయింది. ఆమె స్వకీయమైన ఛాయను తనతో సమాన వర్ణం కలదాన్ని సృజించెను. సంజ్ఞ ఆమెయే ఛాయ నుండి సముద్గత అయిన ఆ మహాభాగ ప్రాంజలి అయి సంజ్ఞతో ఇట్లు పలికెను, నేను చేయవలసిన కార్యమేమియో వచింపుము. అప్పుడు సంజ్ఞ ఆమెతో, నీకు భద్రమగుగాక, నేను నీ తండ్రి యొక్క భవనానికి పోవుదును. ఎట్టి సంఖ్యయు లేకయే నీవిట నా భవనంలో నివసించవలెను. ఈ బాలకులిద్దరూ వరవర్ణిని అయిన కన్యకను నా కొరకు నీవు పోషించవలెను. ఈ నియమాన్ని నీవు భగవంతునికి తెలియజేయరాదు అనెను. ఆ బాలకులిద్దరూ నావారు అట్లే అనెను ఛాయ.
ఇట్లు చెప్పి ఆ తపస్విని అయిన సంజ్ఞ సిగ్గుపడిన దాని వల్లే త్వష్ట యొక్క సమీపానికి వెళ్ళెను. వచ్చినట్టు ఆమెను చూచి తండ్రి క్రుద్ధుడై సంజ్ఞతో భర్త యొక్క సమీపానికి పొమ్ము అని పునఃపునః నియోగించగా ఆమె ఆడగుర్రమై తన నిజరూపం నిందించి ఆచ్ఛాదించుకొనెను. ఆమె ఉత్తర కురుదేశాలకు వెళ్లి అచట తృణఖాదనం ఒనర్చెను. ద్వితీయ సంజ్ఞను సంజ్ఞగా తలిచి ఆదిత్యుడు ఆదిత్య వర్చస్సులైన పుత్రులను గాంచెను. ఆ కుమారులిద్దరూ మనువుతో సాదృశ్య రూపాదులు కలిగి ఉండరి. వీరిరువులో ఒకరు శృతశ్రవుడు సావర్ణి మనువుగా ఆగును. రెండవ వాడైన శృతకర్మ శనైశ్వర గ్రహంగా తెలుసుకొనవలెను. ఎవడు మనువుగా అయ్యనో అతడు సావర్ణి అని చెప్పబడును. పృథ్వీ లక్షణం కలిగిన సంజ్ఞ పూర్వం ఉదయించిన బిడ్డల కంటే వీరి యందు అధిక ప్రేమ వహించెను. మనువు తత్సర్వం క్షమించెను, కాని యముడు క్షమించలేదు. ఆమె తన తల్లికి సవితి అగుట వలన అతడు ఆమెను గురించి దూషించెను. మిక్కిలిగా అతడు దుఃఖితుడయ్యను. ఛాయను రోషం వలన, బాల లక్షణం వలన, భావియందు జరగనున్న కార్యము యొక్క బలం చేతను వైవస్వతుడైన యముడు ఆమెను కాలుతో తన్నెను. అంతట కోపం చే సావర్ణి జనని యముని శపించెను. నీ తండ్రి యొక్క భార్య యశస్విని అయిన నన్ను ఆకస్మికంగా చరణం చే తర్జించితివి. నీ చరణంను నిస్సంశయంగా పడిపోవగలదు. నీ చరణం నిస్సంశయంగా పడిపోగలదు. ఆ శాపం వలన యముడు అధికంగా పీడిత మానసుడయ్యను. మనువుతో కూడి వెడలి ధర్మాత్ముడు యముడు సర్వము తండ్రికి తెలియబలికెను. అధికంగా శాపభయాన నిర్విఘ్నుడనై సంజ్ఞావాక్యములచే వినిర్జించబడితిని. ఆమెపై నా పాదం ఎత్తితిని నిజమే, కానీ నా పాదం ఆమె శరీరాన పడలేదు. ఇది బాహ్య హేతువు చే కాని అజ్ఞానం చే కాని జరిగినది. నీవు నన్ను క్షమించతగిన వాడవు. ఓ లోకేశ, తపింపజేయు వారిలో శ్రేష్ఠుడా, నేను శపించబడితిని. ఈ మహాభయం నుండి రక్షింప భవత్ప్రసాదమగును. ఇట్లు చెప్పబడిన ప్రభువు వివస్వంతుడు ఎంతయో విని ఇట్లు పలికెను. ఓ పుత్ర, అసంశయంగా దీనికి ఏదో గొప్ప కారణం ఉండి ఉండవలెను. నీవు ధర్మజ్ఞుడవయ్యు సత్యవచస్కుడవయ్యు క్రోధవసుడవైతివి. అంతేకాక నీ మాతృవచస్సులు అసత్యములు కాజాలవు. కృములు నీ మాంసం తీసుకుని భూతలమునకు ఏగగలవు. ఓ ప్రాజ్ఞ, అప్పుడు నీ పాదం మరలా సుఖం పొందును. శాప పరిహారం వల్ల నీవు రక్షించబడితివి. ఇట్లు నీ జనని వచనాలు సత్యములగును. సూర్యుడు సంజ్ఞతో ఇట్లనెను. అందరి తనయులు మనకు సమానమే అయినప్పుడు వారిలో ఒకరిని నీవు అధికంగా ఇట్లు ప్రేమించితివి. అంత సంజ్ఞ దాన్ని పరిహరించు వివస్వంతునితో నిజం చెప్పలేదు. అంత అతడు యోగం పొంది తన్మూలమున సత్యం ఎరిగెను. వివస్వంతుడు ఆమెపై కోపించెను. సర్వనాశనంతో ఆమెను శపింపదలచెను. అంత ఆమె వివస్వంతునికి యథాతత్వం వచించెను. వివస్వంతుడు విని క్రుద్ధుడై త్వష్టకడకు పరిగెత్తుకుని పోయెను. త్వష్ట యథాన్యాయం వివస్వంతుని అర్చించెను. అతడు తన్ను నిర్దగ్ధుని చేయ తలపోసి ఉండుటచే అతన్ని నెమ్మదిగా స్వాంతపరచెను. అతి తేజస్సుతో ప్రజ్వరించు నీ రూపం మిక్కిలి శోభించుటలేదు. ఆ రూపాన్ని భరించలేక సంజ్ఞ గడ్డి బయళ్లలో గడ్డి తినుచూ తిరుగుచున్నది. శుభచారిణి అయిన నీ భార్యను నీవిప్పుడు చూడగలవు. ఆమె శ్లాఘ్య సంపన్న యవ్వనంతో కలకలలాడుట నీవు నీ యోగస్థితిని పొంది చూడగలవు. నీకు అనుకూలమైనచో ఈ పద్ధతి మానము. ఓ అరిందమా, నీవు మొదటి నుండి వహిస్తున్న ఈ తేజోరూపాన్ని నేను మారుస్తాను. ప్రథమతః వివస్వంతుని రూపం పైకి కిందకి పక్కలకు వ్యాపించు తేజస్సు కలిగి ఉండేది. ఓ దివస్పతి, ఆ నీ రూపం చే దేవి సంజ్ఞ పీడించబడింది. అందుకే నీ ఆశ్చర్యకరమైన తేజోరూపం కిరణములను చక్రరూపాన వ్యాపిస్తున్నది. త్వష్ట రూప నిర్వర్తనము కొరకు అనుజ్ఞాతుడయ్యను. అంత త్వష్ట వివస్వంతుడైన మార్తాండుని రూపమును మార్చుటకు ప్రారంభించెను. అతడతని రూపాన్ని ఒక కదలాడు గుండ్రని చక్రాన పెట్టి తరవిని పట్టునట్లు అనియమంగా ఎత్తుపల్లములతో ఉన్న రూపాన్ని భూమిపై పెట్టి తరణి పట్టెను. సూర్య తేజస్సు తగ్గెను. నిర్మూలిత తేజస్కుడు తేజసాపహృతుడు ఒక ప్రభాకరుడు శుభదర్శనుడై యోగస్థితిని పొంది బడబా రూపమున ఉన్న భార్యను చూసెను. స్వతేజస్సు చే నియమాది వ్రతములచే సర్వభూతములకు అస్వరూపమున అదృశ్యమైన ఆమెతో ముఖం ద్వారా లైంగిక సంబంధం వహించెను. మైథునాంతమున పరపురుషునితో సంబంధమేమో అని ఆమె శంకతో వివస్వతుని శుక్రమును తన నాసికాపుట ద్వారాల నుంచి బహిర్గమింపచేసెను. ఆ శుక్రం నుండి దేవతలు పుట్టిరి. వైద్యశ్రేష్ఠులైన అశ్వినీద్వయం పుట్టెను. నాసత్య ద్రసలు అనబడు వారు ద్వాదశమూర్తికి పుట్టిరి, అనగా సూర్యునికి. ఈ ఎనమండ్రు ప్రజాపతులు సూర్య సంతానం. వీరినందరూ భార్యకు భాస్కరుడు చూపించెను. భార్యను చూసి అతడు సంతోషం పొంది ఆమెతో ఇట్లనెను: యముడు నీ శాపం వలన మిక్కిలిగా పీడిత మనస్కుడయ్యను. అతడు ధర్మంచే ధర్మరాజయ్యను. ఆ శుభకర్మ వలన అతడు పరమజ్యోతి స్థానం పొందెను. అతడు పితృణము అధిపతిత్వం లోకపాలత్వం పొందెను. అతడు మనువు ప్రజాపతి. అతడు మహాయశస్వి అయిన సావర్ణి భవిష్యత్ సావర్ణిర్వ మన్వంతరాన అతడు మనవగను. ఆ మహాప్రభువు ఇప్పటికీ మేరుపర్వతంపై ఘోరతపం చేయుచున్నాడు. అతని సోదరుడగు శనేశ్వరుడు అందు గ్రహత్వం పొందెను. తరుణిని సానపట్టిన సూర్యుని శరీర సంబంధ కాంతి ఖండములచే త్వష్ట విష్ణుని చక్రమును స్మరించెను. ఆ చక్రమునకు గొప్ప మహామహత్వమున్నది. దానికి ఎందునూ తిరస్కృతి లేదు. అయ్యది దానవులకు ప్రతివారణం. యవీయసి నీ చెల్లెలు యమున యశస్విని. ఆమె లోకపావని అయిన శ్రేష్ఠైన యమునానది అయ్యను. వారిలో జ్యేష్ఠుడు మనువు మహాతేజస్వి. అతని సృష్టియే ఇప్పుడు మనమందరము. విస్తారంగా వైవస్వత మనువుని గురించి చెప్పెదను. వైవస్వతుని యొక్క మహాతేజస్సులైన ఏడుగురి పుత్రుల ఆ జననమును ఎవరైనా విన్నా చదివినా వారు ఆపద నుండి విముక్తులగుదురు, మహాయశస్సు పొందెదరు. ఓం శాంతి శాంతి శాంతి.